హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు మన ఆడవాళ్ళకి పండగేననుకోండి, ఫుల్ పని ఉంటుంది. వరలక్ష్మి వ్రతం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. ఎవరి ఇంట్లో ఆచారాన్ని బట్టి, లేదనుకోండి ఎవరి స్తోమతను బట్టి వాళ్ళైతే చేసుకుంటారు. ఎలా చేసినా సరే అమ్మవారికే కదా. పల్లెటూర్లో అయితే అంత ఎక్కువ హంగామాగా అయితే చేయరులేండి. మా సైడ్ అయితే అమ్మవారి విగ్రహాలు పెట్టడం అవైతే ఏముండదు. ఎవరింట్లో వాళ్ళు ఇంకా నార్మల్గా పూజ చేసుకోవటమే. నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది లాస్ట్లో అయితే చూపిస్తాను. నిన్న అనుకున్న పనులు ప్లానింగ్ అంతా వేరు, మొత్తం రివర్స్ అయిపోయింది. నిన్న సాయంత్రం అయితే ఫుల్ వర్షం అనుకోండి. నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి అసలు వర్షం మామూలుగా పడలేదు, పెద్ద వర్షం అయితే పడ్డది. నైటే గచ్చంతా ఊడ్చి కడిగేసుకొని గడపలు అవి పూజించుకుందాం, ఉదయం పూట పని అనేది చాలా తక్కువగా ఉంటుంది అనుకున్నాను. కానీ నైట్ వర్షం పడ్డది కదా, ఇంక వర్షం పడేటప్పటికి నైట్ అయితే ఇంక ఈ పనులు ఏం పెట్టుకోలేదు, ఉదయాన్నే పెట్టుకున్నా. గచ్చ అయితే కూడా ఇంకా మొత్తం ఏం కడగలేదు. నైట్ వర్షం అండి, కుండపోత వర్షం వచ్చింది. ఇంకా గచ్చు మొత్తం నీట్గానే ఉంది. కసువు అయితే ఊడ్చేసాను. కసువు ఊడ్చేసి ఇంకా ఉట్టి గచ్చు మీద అలాగే ముగ్గేయకూడదుగా, అందుకని కొంచెం అయితే నీళ్ళు జీలకరిచ్చా. మెట్ల మీద కూడా కొన్ని వాటర్ జల్లేసి ఇంకా మెట్లకి అన్నిటికీ పసుపు అయితే రాస్తున్నా. పసుపులో కొంచెం పెరుగు కలుపుకొని రాసామనుకోండి, పసుపు అనేది బాగా పచ్చగా కనిపించిద్ది. మెట్ల మీద కూడా కొన్ని నీళ్లు చల్లాను. మరీ ఆరిపోయినట్టుగా ఉంటే పసుపు అనేది అంటది కదా, మనం కుంకుమ కానీ ముగ్గు బొట్లు పెట్టడానికి కానీ ఇబ్బందిగా ఉంటుంది. తడిగా ఉంటేనే త్వరగా అంటిద్ది. అందుకని మెట్ల మీద కూడా కొన్ని నీళ్ళు అయితే చిలకరించాను. సిటీలో వాళ్ళకి అపార్ట్మెంట్లే కదా, ఇలా మెట్లు కడుక్కోవడం పూజించుకోవటం ఆ పని అయితే ఉండదు. వాళ్ళు ఇంకా మెయిన్ వాకిలికి గడప ఉంటుంది కదా, గడప వడికి కడిగేసి పసుపు రాసి ఇంకా పూజ చేసుకొని అక్కడే ముగ్గు అయితే వేసుకొని దీపాలు వెలిగించుకుంటారు. బాగుంటుంది చూడటానికి. మనకైతేనేమో ఎక్కువ ఉంటుంది కదా పూజించే పని ప్రాసెస్, బయట పారి గోడలు కూడా పూజించుకోవటం, బొట్లు పెట్టుకోవటం ఎక్కువ పని ఉంటుంది. కనీసం ఒక గంట సేపు అయినా పట్టిద్ది. ఎంత కష్టమైనా సరే చాలా ఇష్టంగా అనిపించింది కదా పండగ రోజు ఇలా పసుపులు రాసుకోవటం, ఇలా పూజించుకోవటం హ్యాపీగా అనిపించింది. ఇంక ఇదిగోండి ముగ్గు అయితే వేశాను. ముగ్గు బాగుంది కదా చూడటానికి, కొంచెం పెద్ద ముగ్గులాగుంది, చూడటానికి కూడా బాగుంది. వేయటానికి కూడా చాలా ఈజీగా వేసాను. ముగ్గులో అయితే ఇంకా కలర్స్ పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. ఫస్ట్ కసులు ఊడ్చేటప్పుడు వీడియో ఎలా ఉందండి, చీకటి చీకటిగా ఉంది. ముగ్గు మొత్తం అయిపోయేటప్పటికి చూడండి ఎంత వెలుతురు వచ్చేసిందో. గంట టైం పట్టింది కదా, గంట టైంలో చాలా వెలుతురు అయితే వచ్చింది. మా ఇంటి ముందే కాదు, మా ఇంటి దగ్గర వాళ్ళకు కూడా కొంచెం హెల్త్ బాగలేదంటే వాళ్ళ ఇంటి దగ్గర కూడా ముగ్గేసేసి వాళ్ళ మెట్లు అవన్నీ పూజించేటప్పటికి కూడా కొంచెం లేట్ అయింది. రెండు చోట్ల పూజించేటప్పటికి నాకు కూడా కొంచెం నడుము నొప్పులు అయితే వచ్చినాయి. మొన్నే కదా కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం నడుము నొప్పులుగా అనిపించింది. ఇంక ఈరోజు ఇంకా ఎక్కువ పని చేయటం వల్ల కొంచెం నడుముల నొప్పులుగా అనిపించింది.
కానీ తప్పదు కదా, పండగ రోజు చేసుకోవాలి కదా. ఇంకా బయట అయితే అయిపోయింది బయట పని మొత్తం. ఇంక ఇదైతేనేమో లోపల వాకిలి. నా వీడియోలు చూసే వాళ్ళందరికీ అర్థమైపోయింది నేను పండగ అప్పుడు ఎక్కడెక్కడ పూజిస్తాను, పసుపులు రాస్తాను, బొట్టు పెడతాను, ఇంకా అదంతా వాళ్ళకి అర్థమైపోయింది. ఒకేసారి ఇంకా లోపల గడపకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంక ఇదిగోండి పండగ రోజు మా వాకిలి అయితే ఇలా కలకల్లాడుతూ ఉంది కదా, లక్ష్మీ కళతో పసుపులు, కుంకుమలు, బొట్లు, పెద్ద పెద్ద ముగ్గులతోటి వాకిలి చూడటానికైతే చాలా అందంగా నిండుగా అనిపించింది. ఇంకా రోలు కూడా మొత్తం నీట్గా అయితే కడిగేశాను. వర్షం పడ్డది కదా, రోళ్ళు నిండా నీళ్ళే ఉన్నాయి. ఇంకా ఆ నీళ్ళతోనే మొత్తం శుభ్రంగా అయితే కడిగేశాను. కడిగేసి ఇంకా రోళ్ళకు కూడా పసుపు రాస్తున్నా. రెండు రోళ్ళు ఉండేగా, రెండు రోళ్ళకైతే రాస్తున్నా. రోళ్ళను కూడా లక్ష్మీదేవి అంటారు కదా, రోళ్ళ మీద మనం నుంచోకూడదని, రోళ్ళ మీద కూర్చోకూడదని పెద్దవాళ్ళు అయితే చాలా నిష్టగా చెప్తూ ఉంటారు. రెండు రోళ్ళు ఉన్నాయనే మాటకే కానీ ఈ రోళ్ళను సరిగ్గా వాడనే వాడట్లేదు. ఈ మధ్య రోటి పచ్చళ్ళు కూడా సరిగ్గా చేయట్లేదు. ఏ పచ్చళ్ళు చేసినా మిక్సీకి వేయటమే. పూజించినాక రోళ్ళు చూడండి, చూడటానికి భలే అందంగా అనిపించినాయి కదా. ఏదైనా అంతేనండి. పక్కనే తులసి చెట్టు ఉంది. తులసి చెట్టు ఏమో నేను ఎప్పుడు పూజించను కదా, ఇంకా పసుపులు అయితే రాయలేదు. ఈ రోజైతే అనిపించింది, అబ్బా తులసి చెట్టుకు కూడా పసుపు రాసి బొట్లు పెడితే బాగుండని. కానీ పూజించకుండా మనం అలా మన ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు అలా పసుపులు రాయకూడదు కదా. పూజ చేయటానికి సపరేట్గా ఉండాలి. ఏదో నచ్చింది కదా ఈరోజు పూజిద్దాము, నచ్చ నచ్చని రోజేమో అలాగే వదిలేద్దాము, అలా అయితే ఉండకూడదు. చేస్తే నిష్టగా చేయాలి, మన వల్ల కాదనుకుంటే ఇంకా వదిలేసేయాలి. అందుకనే నేను తులసి చెట్టుకైతే పూజ చేయట్లేదు. చట్నీ అయితే వేసి పెట్టాను, పిండి కలిపి పెట్టాను, దోశల పిండి. కూర కోసం అయితేనేమో పప్పు నానబెడుతున్నాను. ఇంకా పొంగల్ చేస్తాం కదా, పొంగల్ చేసినప్పుడు మాత్రం తప్పనిసరిగా పప్పు ఉండాల్సిందే. మా సైడ్ మాత్రం పప్పు పొంగలి రెండు ప్రసాదంగా పెడతాం, ఒక్కటైతే పెట్టము. ఇంకా మనకు పప్పు చేయటానికి కుదరలేదనుకోండి, ఇంకా పాయసం చేసేటప్పుడు అందులో కొంచెం పచ్చెనపప్పు కానీ, కందిపప్పు కానీ, పెసరపప్పు కానీ ఏ ఒకటి పప్పు కొంచెం వేసైనా చేస్తాం. కానీ ఒట్టి పొంగల్ మాత్రం అస్సలు పెట్టము. ముందు టిఫిన్కి ఎందుకు రెడీ చేశానంటే నైట్ వర్షం పడ్డది కదా, మా ఆయన చేనుకి వెళ్ళాలన్నాడు ఇత్తనాలు వేయటానికి. పత్తి ఇత్తనాలు వేసాం కదా, మళ్ళీ పోయిన అప్పుడప్పుడు పడిత్తనాలు వేస్తూ ఉంటాము. కనీసం రెండు మూడు సార్లైనా వేయాలి. నైట్ వర్షం పడ్డది కదా, ఇంక వాళ్ళు చేనుకి వెళ్తారులే అని చెప్పేసి టిఫిన్కి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టాను. చట్నీ వేసి పెట్టామనుకోండి, ఇంకా వాళ్ళు టిఫిన్కి వచ్చినప్పుడు గబగబా నాలుగు దోశలు అయితే పోసి ఇవ్వచ్చు. దోశలు అయితే పని అనేది చాలా ఈజీగా ఉంటుంది, అందుకని దోశల పిండి వేసి పెట్టాను. ఇలా పండగలప్పుడు టిఫిన్ అనేది మనకు త్వరగా అయిపోవాలంటే దోశలు అయితే బెస్ట్ అని చెప్తాను నేను. ఇడ్లీ అయినా ఎక్కువ పని ఉండదు, కానీ తర్వాత అంట్లు చాలా ఎక్కువ వస్తాయి. ముందే మనం వండి పెట్టామనుకోండి ఆరిపోతాయి, ఇంట్లో వాళ్ళు తినరు. వాళ్ళు వచ్చినప్పుడు వండటానికేమో మనకి కుదరదు. అవి ఉడకటానికి కనీసం పది నిమిషాలు పావు గంట టైం అయినా పట్టిద్ది. నాకు దోశలే చాలా ఈజీగా అనిపించిద్ది. ఇంట్లో ఉన్నది ఇద్దరు ముగ్గురమే కాబట్టి దోశలు పోయటానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదు. ఇంకా ఇంట్లో ఎవరన్నా ఉన్నా వాళ్ళంతటి వాళ్ళు దోశలైనా పోసుకొని తింటారు.
తర్వాత ఇంకా అంట్లన్నీ కడిగేసి బట్టలు కూడా ఉతికేసాను. బట్టలు ఉతికేసి ఇల్లు మొత్తం ఇంక నీట్గా కసువులు అయితే ఊడ్చి ఇంకా బండ్లు అయితే తుడిచాను. ఎనిమిది గంటలకల్లా నాకు ఇంట్లో పని మొత్తం అయిపోయింది. బయట పని ఒక్కటే ఒక గంట సేపు పట్టింది, కానీ ఇంకా తర్వాత ఇంట్లో పని అనేది చాలా త్వరగానే అయిపోయింది. నైట్ అయితే ఒక్క పని కూడా చేయలేదు నేను. ఉదయం నిద్రలేచిన తర్వాతే పనులు మొత్తం చేశాను. మీరే చూశారు కదా పనులన్నీ. నైట్ ఒక్క పని కూడా చేసింది లేదు. నైట్ అంట్లు కడగటానికి బట్టలు ఉతకటానికి మాకైతే వీలుండదు. బయట గాబు దగ్గర అంతా చీకటిగా ఉంటుంది. అది కాక బట్టలు కూడా తడుస్తాయి, పడుకోవాలన్నా కూడా ఇబ్బందిగా అనిపించింది. అందుకని ఎక్కువ శాతం నైట్ అయితే నేను చేయను. మామూలుగా షింకు ఉంటుంది చూడండి, షింకులో గిన్నెలు కడుక్కున్న వాళ్ళు అయితే చక్కగా నైట్ కడుక్కొని నైటే వంటగది అంతా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. మాకైతే ఆ అవకాశం ఉండదు. బట్టలన్నీ ఉతకకుండా అలా ఉంచినా రేపటికి మరిన్ని బట్టలు అయిపోతాయి. ఇంకా వాటి వైపే మనసంతా పీకుతూ ఉంటుంది. బట్టలు ఉతకలేదు, చాలా బట్టలు ఉన్నాయి అని ఇంకా మనసు మొత్తం వాటి మీదకి పీకిద్ది. అందుకని కొంచెం లేట్ అయినా సరే నేను ఇంట్లో పని మొత్తం చేసుకొని పూజ కానీ ఏదైనా చేస్తాను. తర్వాత ఇంకా స్నానం చేసేసి ఇంక ఇదిగోండి పాయసం అయితే చేస్తున్నాను. పాయసం కొత్తగా చేసే వాళ్ళకి మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన పిల్లలు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు, వాళ్ళకైతే కొలతలతో సహా చెప్తున్నాను. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు, రెండు గ్లాసుల పాలు పోసుకోండి. ఏ అయినా సరే నాలుగు గ్లాసులు ఉండాలి. కొంతమంది పాలు అచ్చం పాలతో చేసుకోవాలంటే నాలుగు గ్లాసులు పాలు పోసుకోవచ్చు, మూడు గ్లాసులు పాలు పోసేసి ఒక గ్లాసు వాటర్ పోసుకోవచ్చు. ఏదైనా కానీ ఒక గ్లాసుకి నాలుగు గ్లాసులు, ఒక గ్లాసు బెల్లం వేసుకుంటే సరిపోయిద్ది. ఒక పొయ్యి మీద పాయసం అయితే పెట్టేశాను. ఇంకో పొయ్యి మీద ఏమో పప్పు పెట్టాను. ముద్దపప్పు చేస్తున్నా కదా, పప్పు బాగా నానింది అనుకోండి త్వరగా ఉడికిద్ది. అందుకనే ఉదయాన్నే అయితే పప్పు నానేసాను. ఇంక ఈలోపు ఖాళీగా ఉండకుండా పూజ పని అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇంట్లో తలుపులు, బీరువా అన్నీ ఇలాంటివి అయితే పూజిస్తాను. గంధం రాసి గంధం బొట్లు అయితే పెడతాను. పసుపు బొట్లు అయితే పెట్టను. పసుపు బొట్లు అనేది తర్వాత క్లీన్ చేస్తే క్లీన్ అవ్వదు, పసుపు మరక అనేది అలాగనే అంటుకొని ఉంటుంది. అందుకని గంధంతో బొట్లు పెడతాను. గంధంతో బొట్లు పెట్టామనుకోండి తర్వాత మనం క్లీన్ చేసినా నీట్గా పోయిద్ది, కొంచెం మరక కూడా కనిపించదు. ఇంక ఇప్పుడు అమ్మవారి పటం పెట్టుకోవడానికైతే ఇంక ఇక్కడ ముగ్గేస్తున్నాను. ఇదైతే టీవీ గది తెలుసు కదా మీకు. ఈ గదిలోనే మంచం ఉంటుంది, టీవీ అన్నీ ఈ గదిలోనే ఉంటాయి. దేవుడి గది దగ్గర ఏంటంటే చిన్న ప్లేసు, చిన్న ప్లేసు పెట్టుకోవడానికి వీలుగా ఉండదు. నాకు వీడియో తీసుకోవడానికి కూడా కంఫర్ట్గా అనిపించదు. అందుకని ఈరోజైతే ఈ గదిలో తూర్పు వైపున పెట్టుకుంటున్నాను. మనం పూజ చేయాలంటే ఎటైనా కానీ తూర్పు వైపునే కదా పెట్టుకునేది, అందుకని తూర్పు వైపుకైతే ఇంకా ముగ్గు అయితే వేశాను. ఇదిగోండి మన పాయసం అయితే రెడీ అయిపోయింది. అమ్మవారి కోసం నైవేద్యం అయితే చేశాను. ఇంకా లాస్ట్లో కొన్ని జీడిపప్పు అయితే నేతిలో వేయించి జీడిపప్పు కూడా వేశాను. ఇంకా పీటకు కూడా పసుపు అయితే రాస్తున్నాను. పీటకి పైన అయితే రా రాయట్లేదు, పైన ఒక క్లాత్ వేస్తాను కదా, మళ్ళీ క్లాత్కు మొత్తానికి అంటేసిద్ది. అందుకని పక్కన అంచులు ఉన్నాయి కదా, ఆ అంచులకైతే పసుపు అయితే రాస్తున్నా. పసుపు రాసి బొట్లు అయితే పెడతాను.
పోయినసారి శ్రావణ మాసంలో అయితే మణిదీప వర్ణం పూజ అయితే పెట్టుకున్నాను. మా ఇంటి దగ్గర వాళ్ళందరినీ పిలిచి పదకొండు ప్రసాదాలు చేసి పూజ చేసుకున్నాను. బాగుంది పూజ అయితే బాగా జరిగింది. కానీ ఈ సంవత్సరం అయితే అలా చేయట్లేదు. ఇంక ఇంట్లో నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నా. అన్ని సంవత్సరాలు అలా కుదరదు కదా, ఒక్కొక్క సంవత్సరం ఒక్కోలాగా అనుకుంటుంది. ఒక్కోసారి మనం గ్రాండ్గా చేసుకోవాలనుకుంటాము, కానీ కొన్ని అనుకోని సంఘటన వల్ల అసలు చేయలేకపోతాము. ఇంకా సందర్భాన్ని బట్టి వీలుని బట్టి ఇంకా ఎలా జరగాలో ఇంకా అలా చేసుకోవటమే. లక్ష్మీదేవి అమ్మవారి పటం అయితే ఉంది. పోయినసారి మణిదీపవర్ణం పూజ పెట్టుకున్నా కదా, అప్పుడైతే అమ్మవారి పటం తీసుకొచ్చాను. నార్మల్గా అంతకుముందు అయితే సపరేట్గా అమ్మవారి పటం అయితే లేదు. ఇంకా పటానికి కూడా గంధం రాసి బొట్లు అయితే పెట్టాను. మామూలుగా దేవుని పటాలకి పసుపు రాయకూడదు కదా, గంధం రాసి గంధం బొట్లు అయితే పెట్టి ఇంక ఇదిగోండి పూలతో అయితే అలంకరణ చేశాను. పూలు మాత్రం రేటు చాలా ఎక్కువ ఉన్నాయి అనుకోండి. పండగ టయాల్లో పూలు కానీ ఇలాంటివి అసలు మనం కొనక్కరాలేము. రెండు మూడు రోజులు ముందు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం బెస్ట్. అప్పటికప్పుడు తీసుకోవాలంటే చాలా రేటు చెప్తారనుకోండి. తర్వాత ఇంకా పసుపుతో గౌరీదేవిని అయితే చేశాను. గౌరీదేవికి ఇంకా బొట్లు పెట్టేసి పూలైతే పెట్టి కొన్ని అక్షంతలు అయితే వేశాను. ఇదిగోండి అక్షంతలు అయితే వేస్తున్నాను. పోయినసారి మణిదీపవర్ణం పూజ చేశాను అన్నాను కదా, అప్పుడు వాళ్ళు చేస్తుంటే చూశాను. నాకు కూడా పూజల గురించి అంతగా అయితే తెలీదు, వాళ్ళు చేస్తుంటే చూసా కదా, నాకైతే బాగా నచ్చింది. అలా నేను ఒక్కదాన్నైనా అలా చేసుకుందాం అనిపించింది. గౌరీదేవి దగ్గర ఇంకా తాంబూలం అయితే పెట్టాను. దీపాలు కూడా ప్రమిదలు అయితే పెట్టాను. ఇంకా అటువైపున ఒకటి ఇటువైపున ఒకటి రెండు ప్రమిదలు అయితే పెట్టాను. ఆకేసి ఇంకా ఆకులో ప్రమిద అయితే పెట్టేశాను. ముందు పూజకు కావాల్సినవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు అమ్మవారికి చీర అయితే పెట్టుకుంటున్నాను. చీర, జాకెటు, పూలు, గాజులు, తాంబూలం అన్నీ పెడతాం కదా, ఇంకా మొత్తం అయితే పెట్టేశాను. మాకు తెలిసినంతలో ఇంక ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, అమ్మవారికి నిష్టగా ఎలా అయినా పూజ చేసుకోవచ్చు. శుక్రవారం రోజు అమ్మవారికి శారీ పెట్టుకుంటారు కదా, ఎవరైనా సరే చీర పెట్టుకుంటారు ఎక్కువ శాతం. అమ్మవారి విగ్రహం పెట్టుకొని ఐదారు రకాల ప్రసాదాలు చేసి అలా చేయాలని ఏముండదు. ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టి ఇలా చీర పెట్టుకొని చాలా సింపుల్గా అయినా చేసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. ఇంకా పొంగల్ గిన్నె కూడా తీసుకొచ్చి అయితే పెట్టాను. ఒక గ్లాసులో మంచినీళ్ళు పెట్టాను. నైవేద్యం పెట్టినప్పుడు వాటర్ పెట్టాలంట, అందుకని మంచినీళ్ళు అయితే పెట్టాను. ఇంక ఇప్పుడు దీపాలు అయితే వెలిగిస్తున్నాను. దీపాలు మనం అగ్గిపెట్టెతో వెలిగించకూడదు అంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క సిద్ధాంతం చెప్తూ ఉంటారు, దాన్ని బట్టి మనం ఫాలో అవటమే. చిన్నప్పుడు మామూలుగా పూజ చేస్తే అగ్గిపుల్లలతోనే వెలిగించి దీపాలు వెలిగించే వాళ్ళం. ఇంక ఇప్పుడేమో అందరూ కడ్డీలతో వెలిగించాలని చెప్తున్నారు, ఇంకా అందుకని కడ్డీతో అయితే వెలిగించాను. కొంతమంది అయితే పూజలకి అన్నిటికీ ఎక్కువ శాతం వెండి సామాగ్రి వాడతారు. వెండి ప్రమిదలు, వెండి ప్లేట్లని ప్రతి ఒక్కటి వెండిది వాడతారు. వాళ్ళని బడ్జెట్ని బట్టి వెండి అన్నీ కొనుక్కునే స్తోమత మనకు లేవు కదా, ఏదో చిన్న చిన్న కొన్ని అయితే ఉన్నాయి. అవి కుంకుమకాయ, గంధపు గిన్నె, పిల్లలకి అన్నప్రాసం అప్పుడు అన్నం ముట్టిస్తారు కదా గిన్నెలు, అలాంటివి తప్పనిచ్చి పెద్దవి అయితే నా కాడ లేని కూడా లేవు. అందుకని మట్టి ప్రమిదల్లోనే వెలిగిస్తున్నాను. మట్టి ప్రమిదలు అనేది చాలా మంచిదంట. వెండి బంగారం వీటికంటే కూడా మట్టియే చాలా మంచిదంట.
నాకు తెలిసిన విధంగా సింపుల్గా ఇంక ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఏదన్నా తప్పులుంటే చెప్పండి, తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళైతే చెప్పండి, ఈసారి అవి సరి చేస్తాను. ఇంక ఇప్పుడు మణిదీప వర్ణం అయితే చదువుకుంటున్నాను. మణిదీప వర్ణం పోయినసారి చదివాము కదా, కొంతమంది ఇళ్ళల్లో కూడా వెళ్ళి మేము అలా చదివాము. దేవుడు పాటలు పాడటం ఇలాంటివి అయితే చాలా ఇష్టం నాకు. మణిదీప వర్ణం చదివిన వీడియో రేపైతే అప్లోడ్ చేస్తాను.